మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అత్యవసరంగా డబ్బు అవసరం ఉన్నప్పుడు ఏ మంత్రం జపించాలంటారు?
ఉందమ్మా, మంత్రాలు ఉన్నాయి. వాటి కోసం మహానుభావులు కొంతమంది గుర్రపు నాడా తెచ్చుకుని ఇంటి గోడ కట్టుకోండి అని ఒకళ్ళు, ఫలానా చక్రం పట్టుకొచ్చి పెట్టుకోండి అని కొందరు. ఆ చక్రం ఖరీదే 40,000 ఉంటుంది. డబ్బు అవసరం ఉంటే దిక్కని చేయాలి, అలాంటివి అక్కర్లేదమ్మా. చాలా మంచి పద్ధతి ఉంది, శాస్త్ర పద్ధతి ఉంది. ఎందుకంటే వెనకటికో మహారాజు ఉండేవాడు. అతను పరశురాముడి చేతిలో పోయాడు. కథ వేరే. అతని గొప్పతనం ఏమిటంటే తన సామ్రాజ్యంలో ఎవడైనా తప్పు పని చేద్దామని మనస్సులో అనుకుంటే చాలుట వాడు ఎదురుకుండా ప్రత్యక్షమయ్యేవాట. 1000 చేతులు 1000 ఆయుధాలతోటి డొక్క బద్దలు చేస్తాను రే, నీకేమన్నా పనుంటే నాకు చెప్పు అనేవాట ఆయన. ఆయన పేరు కార్తవీర్యార్జునుడు.
ఓకే.
సాక్షాత్తుగా సుదర్శన చక్రం అంశ. కార్తవీర్యార్జునుడికి సంబంధించిన మంత్రం ఒకటి ఉంది, ఆరాధన ఒకటి ఉంది. అది చేసినట్టయితే పోగొట్టుకున్న ధనం, అంటే బస్సులు పారేసుకున్న దీనికి అర్థం ఇక్కడ మీకు రావాల్సిందే రాలేదు, తిరిగి నష్టపోయాం మనం. అంటే 100 రూపాయలు రావాలి, 20 రూపాయలు వచ్చాయి ఇలాంటి. లేదా మనకి ఎవడో పట్టుకెళ్ళాడు, తిరిగి ఇవ్వటం లేదు. ఇలాంటి నష్టము కానీ హృతము కానీ వెనక్కొచ్చి తీరుతుంది కార్తవీర్యార్జున మంత్రం అది.
ఓకే.
ఏమిటి దానికోసం 1000 సార్లు చదవాలా? కంగారు పడకండి. చిన్న రాగి పళ్ళెం తీసుకుని, చిన్నది అరచేతి సైజ్ మ్యాక్సిమం, దాంట్లో 7 కానీ 9 కానీ ఒత్తులు, ఎర్ర ఒత్తులు అంటే తెల్ల ఒత్తుల్ని కుంకంతో మెలిపి నక్షత్ర ఆకారంలో అంటే డిఫరెంట్ డైరెక్షన్స్లో వేసి వెలిగించి, అది గూట్లో పెడితే కొండెక్కేటప్పుడు కాలిపోతాయి. ఇవి గూట్లో పెట్టకండి, దేవుడి దగ్గర యువతలకి పెట్టుకోండి.
ఓకే.
పెట్టుకుని చేసి దాని చుట్టూ ఒక 7 సార్లు తిరగండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రం చదవండి. ఇలాగా కనీసం 45 రోజులు, గరిష్టంగా ఒక 3 నెలలు, మీ అవసరాన్ని బట్టి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. మనకి చేగుంటో కలవకుండా ఎక్కడో ఉందో చోట కార్తవీర్యార్జున దేవాలయం ఉంది. అలాగే కట్టాడు పెద్ద మనిషి పాపం 5 తరాల కిందట. ఫలితం వస్తే కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్. దీంట్లో ఒత్తులు హడావిడేం లేవు, సింపుల్గా చదువుకోవచ్చు. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే.
హ్మ్.
ఇది అది 11 సార్లు ప్రదక్షిణ చేసి చదువుకోవడం. విడిగా కూర్చుని 108 అయితే మంచిది, టైం సరిపోదండి, ఓకే 11 సార్లు చదవండి, 27 సార్లు చదవండి.
పది.
నైవేద్యం ఏం పెట్టాలండి? ఏమీ కంగారు లేదు. గ్లాసుడు పాలలో కొద్దిగా తేనె వేసి పెట్టండి, లేదా పటికి బెల్లం పెట్టండి, లేదు కాస్త చక్కగా బెల్లం ముక్క నివేదన పెట్టండి.
హ్మ్.
మీ నక్షత్రం ఉన్న రోజు నెలలో ఒకసారి వస్తుంది, ఆ రోజుని మాత్రం పాయసం నివేదన చేయండి. అది కాలిపోతుంది, ఆ దీపాలని కాలిపోతాయి, అది కాస్త బుట్టు తీసిలా పెట్టుకోండి. మర్నాడు కడిగేసి మళ్ళీ ఇంకోసారి ఇలా 7 కానీ 9 కానీ 11 కానీ ఒత్తులు.
హ్మ్.
షాపులకి వెళ్ళి ఎర్ర ఒత్తులు ఇవ్వండి అన్నారు అనుకోండి, మామూలు 10 రూపాయలు అంటే అది 50 రూపాయలు తీసుకుంటారు వాళ్ళు. అంటే తెల్ల ఒత్తులే కొనుక్కోండి, కుంకంతో మెదపండి, పర్వాలేదు. దాంట్లో నూనె ఏం వెయ్యాలి? 15 రకాల నూనెలు చెప్తుంటారు. ఏం లేదమ్మా, హాయిగా మామూలు నూనె వేయండి, వేసుకోండి. ఇది కార్తవీర్యార్జును నామ. ఇంకొకటి కూడా ఉంది. ఒకసారి ఆదిశంకరాచార్యుల వారు ఒక చోటికి వెడితే ఆ మహాతల్లికి ఇవ్వడానికి ఏమీ లేవుట. ఒక నిమ్మకాయ పట్టుకొచ్చాడు వాళ్ళ ఆయన, అది పట్టుకొచ్చి చేతిలో పెట్టిందిట శంకరాచార్యుల వారికి.
హ్మ్.
ఆ నిమ్మకాయ కూడా ఎండిపోయింది, కానీ పిండుకోవడం రాదు. ఇప్పుడు బాధపడి శంకరుడు లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఆ ఇంటి లోపల బంగారము ధారలా కురిసింది. అప్పుడు చెప్పిన స్తోత్రమే కనకధారాస్తవం, శంకరాచార్య కృత కనకధారాస్తవం.
హ్మ్.
ఒక 32 శ్లోకాలు, కొంచెం ప్రింటింగ్లో అటు ఇటుగా చేస్తారు, కొన్ని ఎక్స్ట్రా శ్లోకాలు ఉంటాయి. అది కూడా అది కానీ ఇది కానీ శ్రద్ధగా 3 సార్లు చదువుకోండి. 3 అంటే 3 35 అంటే 15 10 నిమిషాల పాటు. దాంట్లో ఒత్తులు అక్షరాలు ఏం గొడవలే ఉండవు. చేసుకుని వడపప్పు కానీ పానకం కానీ లేదా శనగలు నానబోసి కానీ చెప్పిన నక్షత్రం రోజున మాత్రం పాయసం నివేదన చేసి ఇది చేసుకోండి. దీంట్లో ఒక ఉపయోగం ఏమిటంటే పొద్దున్నప్పుడు 3 సార్లు చదువుకోండి, సాయంకాలాలు దీపం పెట్టి ఒకసారి చదువుకోండి.
హ్మ్.
అంతేకాదు రోజు లోపల మీ ఇష్టం వచ్చిన సార్లు చదవచ్చు ఆ స్తోత్రాన్ని, బస్సులో పెడుతూ కానీ కూర్చుని కానీ అలాగే. కానీ శుచిగా ఉండి చేసుకుంటే మంచిది. కనకధారాస్తవం చదివినట్టయితే నేను ఖచ్చితంగా చెప్పగలను, కొందరి పేర్లు చెప్తా ప్రసిద్ధులైన వాళ్ళవి, బాగుండదు ఇక్కడ చెప్పకూడదు, మంచి మైకులో చెప్పాలి చెడు చెవిలో చెప్పాలని చెప్పి అది మంచి చెప్పినా చెడుగా అనిపిస్తుంది అందుకే చెప్పను.
హ్మ్.
వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు దీనివల్ల, ఈ స్తోత్రం వల్ల. అంతవరకు నక్సలైట్ల వెనకాల తిరిగిన వాళ్ళు ఇది రావడం చేత వాళ్ళు దేశభక్తులు భక్తులైపోయి ఉపన్యాసాల్లో చెప్పేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. భక్తులు.
ఇది కనకధారాస్తవం శంకరాచార్య వారిది. మొదటిది ఏమిటి?
కా
కార్తవీర్యార్జున మంత్రము. రెండవది కనకధారాస్తవము. ఇంకొకటి ఏమిటంటేనమ్మా, ఇంటికి ప్రతిరోజు సాయంకాలం గుప్పెడు లేదా అరగుప్పెడు ఉప్పు తీసుకుని దిష్టి తీసేసి ఇంటికి, అది అద్దెలో ఏదైనా కావచ్చు, పెంట మీద పడేయండి. చేతులు కాళ్ళు కడుక్కోండి. ఇల్లు కాస్త శుభ్రంగా అట్టే పెట్టుకోండి అమ్మా. ఏది ఎక్కడ పడితే అక్కడ పడేయకుండాను. అలా చేస్తే ధనప్రాప్తి ఉంటుంది, ధనం లభిస్తుంది. ఓ ఇండస్ట్రీ పెట్టాలనుకునే చేద్దాం, అవసరాన్ని బట్టి 2 నెలల 3 నెలల చేసుకోవచ్చు.
ఓకే.
ఈ పళ్ళెం ఎక్కడో పారేయక్కర్లేదు, కంగారు లేదమ్మా, ఇంట్లో పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.